Hi friends, అందరికీ నమస్తే. ఈరోజు Capsicum బజ్జీ ఈవినింగ్ స్నాక్స్లో ఎమ్మీ టేస్టీ Capsicum బజ్జీని సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ బజ్జీలు అనేది చిన్నపిల్లలైనా మామూలుగా పచ్చిమిర్చి బజ్జీలు తినాలంటే ఇష్టపడరు, ఎందుకంటే అవి కారం ఉంటాయి కాబట్టి. కానీ Capsicum బజ్జీలు అనేది కారం ఉండవు కాబట్టి వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. సో సాయంత్రం పూట ఈవినింగ్ స్నాక్స్లో ఒకటైన ఈ Capsicum బజ్జీని తయారు చేసుకుందాం. ముందుగా క్యాప్సికమ్ని బాగా శుభ్రంగా కడిగేసి ఇలా మనము కట్ అయి కటింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ ఘాట్స్ ఉన్నాయి కదా, అక్కడ కటింగ్ చేసి లోపల వైట్ పార్ట్ను మొత్తము గింజలు వైట్ పార్ట్ను తీసేసి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ వైట్ పార్ట్ను కూడా సైడ్ వైట్ పార్ట్ని కూడా నేను ఇక్కడ రిమూవ్ చేసేస్తున్నాను. ఇలా మొత్తం గింజలు ఈ పార్ట్ను మొత్తం తీసేసి నీట్గా మిడిల్ పార్ట్ను కూడా తీసేసి చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న పీసెస్గా కట్ చేసుకోండి. ఇంకా చిన్న పీసెస్ కూడా నేను చేసిన నేను కొద్దిగా పెద్ద పీసెస్ అయితే కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే చిన్నవి కూడా కట్ చేసుకోవచ్చు, టేస్ట్ అయితే బాగుంటాయి. నేనైతే కొద్దిగా పెద్దవే పెట్టుకున్నాను. ఇక్కడ ఇంకా శనగపిండికి వచ్చేసి శనగపిండి ఒక కప్పు తీసుకొని అందులో హాఫ్ స్పూన్ దాకా ఉప్పునైతే వేశాను. ఇంకా టేస్ట్కి తగినంత కారాన్ని అయితే ఒకటిన్నర స్పూన్ దాకా కారం అయితే వేసుకున్నాను. మీరు తినే కారం బట్టి మీ టేస్ట్కు తగినంత ఉప్పు కారాన్ని అయితే వేసుకోవచ్చు. ఇందులోనే నేను కొద్దిగా ధనియాల పౌడర్ను కూడా యాడింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ దాకా వంట సోడాని వేసుకొని జస్ట్ వీటన్నింటినీ ఇలా స్పూన్తో కానీ జల్లెడతో కానీ జల్లించుకోవాలి. ఇక వేస్టేజ్ వస్తుంది కదా, దాన్ని ఉండల్ని పక్కన పడేసి ఒకసారి వామును కూడా హాఫ్ స్పూను నలిపి వేసుకోవాలి. అప్పుడే పిండికి ఈ వాము ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది నలపడం వలన. నెక్స్ట్ లైట్గా పసుపు వేసి ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా వాటర్తో ఈ పిండిని అయితే మనము తయారు చేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ వేసుకోవాలి. ఎక్కువ నీళ్ళు ఒకటేసారి వేస్తే జారుగా అయిపోతుంది కాబట్టి కొంచెం కొంచెం పిండి వేస్తూ వన్ డైరెక్షన్లో మిక్స్ చేస్తూ కలుపుకుంటూ ఉండాలి. పిండి మొత్తం కలపడం, బజ్జీ పిండి ఎలా కన్సిస్టెంట్ రావాలో ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా వచ్చేటట్టు కలుపుకోవాలి.
పలుచగా ఉండాలనుకున్న వారు కొద్దిగా వాటర్ ఎక్కువ వేసి కలుపుకోవచ్చు. ఈ విధంగా అయితే కలుపుకోవాలి. మరి మందంగా కావాలనుకున్న వారు మందం కూడా పిండిని అయితే కలుపుకోవచ్చు. నేనైతే మీడియంగా కలిపాను. పిండిని ఈ ముక్కలకు బాగా కోటింగ్ అయ్యేలా పట్టించి ఇలా చిన్నగా నూనెలోకి డ్రాప్ చేయాలి. వేస్తానే మనము బజ్జీలను అయితే కదపకూడదు. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వాటిని కలపాలి. అంతేకాకుండా నూనె అనేది మరీ ఎక్కువగా కాగకూడదు, అలాగని తక్కువ హీట్లో ఉండకూడదు. మీడియం హీట్లో కాగిన తర్వాత వేయాలి. మీడియం ఫ్లేమ్లోనే వేయాలి. ఎక్కువ మంట మీద కాలిస్తే తొందరగా నల్లబడిపోతాయి, లోపల పచ్చిగానే ఉంటుంది. తక్కువ మంట పైన కాలిస్తే నూనె అంతా పీల్చేస్తాయి. కాబట్టి మీడియం హీట్లో కాల్చుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, కాలడం కూడా సరిగా కాలుతాయి. కొద్దిగా ఓపికగా కాల్చుకొని తీసుకుంటే మన బజ్జీలు అయితే టేస్టీగా యమ్మీగా తయారవుతాయి.
మనం నిదానంగా.
చూశారు కదా, ఈ కలర్ అనేది ఇక్కడ చేంజ్ అయ్యేంత వరకు నేనైతే దగ్గరుండి మరీ కాల్చుతున్నాను. ఇది చేంజ్ అయిన తర్వాత ఇందులోంచి తీసేసి మన బజ్జీలను అయితే మనము తినేసేయచ్చు. ఈ కలర్లో వచ్చి బబుల్స్ అన్నీ తగ్గిపోయిన తర్వాత నేనై మన మనమైతే ఈ బజ్జీలను తీసేసి సర్వ్ చేసుకోవడమే రెడీ. ఇక్కడ స్టఫింగ్ కోసము నేను ఆనియన్స్ని తరిగి పెట్టుకున్నాను, వాటిని కూడా స్టఫింగ్ అయితే చేస్తున్నాను. మధ్యలో కట్ చేసి స్టఫింగ్కి ఆనియన్స్ పెట్టుకోవాలి. తినే వాళ్ళైతే కారము ధనియాల పొడి కూడా కొద్దిగా చల్లుకొని తినేసేయచ్చు. అంతేనండి, మన స్నాక్ అనేది క్యాప్సికమ్ బజ్జీ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. Thanks for watching. Bye.